ఝ అనే బీజాక్షరానికి నిర్ఝర నది బీజాక్షర దేవత. ఝ అనే బీజాక్షరానికి మంత్రశాస్త్రము శ్లోక రూపంగా ఈ విధంగా చెబుతుంది. ఝకారం అర్ధనారీశం ధర్మార్థకామమోక్షదం కామ్యం వాగ్బంధనం చైవ వశ్యం చ ఆకర్షణం తథా ఆకర్షణే స్తంభనం ప్రోక్తం ఖేచరత్వం కరోతి చ చంద్రబీజం అతః పరం భోగసౌఖ్య ప్రవర్ధనం. ఝకార ధ్యానము సిద్ధశృంబర తంత్రాన్ని అనుసరించి ఝో నిర్గర నదీ దేవి శరన్మేఘనిభ అంబుజం పాశం వర అభయౌ ధత్తే నక్రస్తా శుభదా నృణాం. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. స్థితిః పాశీ తథా హేషో స్థితిః పాశీ తథా ఆశో వామాంగుళిస్థితః మణిబంధగతో వామో ఝకారో జ్ఞాన సంజ్ఞకః. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. అంగుళీ మూలగః ఖండః కుముదః స్వస్తిక స్మృతః విఖ్యాతకః స్థిరాకారో ఝంకారో ఝార్ణకో మతః. ఝ అనే బీజాక్షరానికి మంత్రశాస్త్రము తాత్పర్యాన్ని ఈ విధంగా చెబుతుంది. ఝ అనే ఈ బీజాక్షరానికి అధిదేవత అర్ధనారీశ్వరుడు. చంద్రబీజము ఈ అక్షరము. ధర్మ, అర్ధ, కామ, మోక్షాదులను ఇచ్చు ఇచ్చి కల్పతరువై వశీకరణ, ఆకర్షణ, స్తంభనాది కర్మలకు ఏకకాలంలో ఉపయుక్తమై విధి విధానాలను అను ఉపాసించిన విధి విధానాన ఉపాసించిన ఖేచరీ స్థితి అంటే ఆకాశగమనము కలిగించగలదు. ఉపాసకులకు భోగ భాగ్య సౌఖ్యాదులను కలగజేయగలదు ఈ బీజాక్షరము ఝ. ఝకార ధ్యానము.
సిద్ధ శృంభర తంత్రాన్ని అనుసరించి జకార ఝకార ధ్యానము. ఈ ఝకార దేవత నిర్జర నది అను పేరు కలది. ఈ నిర్జర నది శరత్కాల మేఘము వలె తెల్లని శరీరకాంతి, మొసలి వాహనము, నాలుగు చేతులు కలిగి ఉండును. నిర్జర నది దేవి ఈమె కుడి భాగమున చేతుల్లో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి అభయముద్రను, రెండు పద్మాన్ని, అట్లే ఎడం వైపున ఉన్నటువంటి చేతుల్లో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి వరద ముద్రను లేదా వరముద్రను, రెండు పాశాన్ని ధరించి ఉండును. మనుష్యులకు శుభాలను ఇచ్చును. శుభవర్ణము అమ్మవారి యొక్క వర్ణము. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము. స్థితి, పాశి, అజేష, అహేళ, వామాంగుళి, తలస్థిత, స్వస్తిక, ఖండ, జాంత అనువానిని ఝకారము తెలుపుతుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము. ఝ అనగా కుముద, విఖ్యాత, స్థిరాకార, ఝంకార అనువానిని తెలుపును. ఏకాక్షర నిఘంటువును అనుసరించి ఝ అనగా బ్రహ్మ, అందే, పరాక్రమము, భ్రమణము, నాశము, చోరుడు, జంఝామారుతము, మదము, ధ్వని, గాలివాన, నశించినది అనే అర్థాలను చెబుతుంది.